తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 3 ఏళ్లు గడుస్తున్న సందర్భంగా ఉద్యోగం కల్పించట్లేదని పోరు దీక్షకు సిద్ధమైన ఉద్యమ కళాకారులు.
తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మూడేండ్లు గడుస్తున్న తెలంగాణ ఉద్యమకారులకు ఉద్యోగాలు కల్పించకుండా కాలయాపన చేస్తున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కళాకారులకు తీవ్ర అన్యాయం చేసినందుకు గద్దె దింపారు. ఇప్పుడు రేవంత్ సర్కార్ అదే బాటలో పయనిస్తోంది అంటూ ప్రభుత్వంపై తెలంగాణ ఉద్యమకారుల సంఘం ఆధ్వర్యంలో 33 జిల్లాల కళాకారులు పోరు దీక్షకు సిద్ధమయ్యారు. హలో కళాకారుడా చెలో ధర్నా చౌక్ కళాకారుల కొలువులకై పోరు దీక్ష జనవరి 20వ తేదీన నిర్వహించడం జరుగుతుందని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా నుండి ఈసీఎల్ బాలాజీ నగర్లో జిల్లా ఇన్ఛార్జ్ గజ్జల రామచందర్ ఆధ్వర్యంలో పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు.
నా పేరు ప్రవీణ్, తెలంగాణ ప్రజానాట్య మండలి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అధ్యక్షుణ్ణి. ఈ కళాకారులు సర్వస్వం దారపోసి తన కళలను, గళాలను, శక్తిని మొత్తం దారపోసి తెలంగాణ ఉద్యమంలో ముందు నిలిచి లాఠీలకు తూటాలకు బెదరకుండా ముందు నిలిచి పోరాడి గలమెత్తి పాటలు పాడి పోరాడినటువంటి కళాకారులను నేడు ప్రభుత్వాలు విస్మరిస్తున్నాయి. నాడు 10 ఏళ్ళు కళాకారులను అడ్డం పెట్టుకొని రాజ్యాధికారం సాధించిన ప్రభుత్వం 10 ఏళ్ళు పరిపాలించిన కళాకారులకు, ఉద్యమకారులకు ఎలాంటి ఉద్యోగాలు కానీ వాళ్ళకి ఒక కనీసం ఒక కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయకుండా పైరవీలు చేసిన వాళ్ళకే ఉద్యోగాలు ఇచ్చింది, పైరవీలు చేసిన వాళ్ళకే ముందు బాట వేసింది తప్పితే నిజమైన ఉద్యమ కళాకారులకు ఎలాంటి అవకాశాలను కల్పించకుండా విస్మరించింది. అదే బాటలో నేడు ఉద్యమకారులకు, కళాకారులకు మేముంటాం, మేము అన్ని విధాలా చూసుకుంటామని మేనిఫెస్టోలో పెట్టినా సరే నేడు రెండేళ్లు కావస్తుంది, రెండేళ్లు గడిచిపోయినా కానీ ఉద్యమ కళాకారులకు, ఉద్యమకారులకు ఎలాంటి అవకాశాలు కల్పించకుండా కేవలం పేపర్లకే, ప్రకటనలకే తప్పితే నిజమైన ఎలాంటి అవకాశాలు కల్పించలేదు. కావున రేపు జరగబోయేటువంటి చెలో ఇందిరా పార్క్ తెలంగాణ ఉద్యమ కళాకారుల పోరు దీక్ష, ఈ పోరు దీక్షలో మరో తెలంగాణ ఉద్యమంలా ఈ ప్రభుత్వానికి తలపించేలా రాష్ట్ర వ్యాప్తంగా కళాకారులందరూ తరలివచ్చి ఈ యొక్క పోరు దీక్షను జయప్రదం చేస్తూ ప్రభుత్వానికి కనువిప్పుగా కళ్ళు తెరిచేలా ఒక ఉద్యమాన్ని, మన శక్తిని చూపించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నాయకత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
కళాకారుడు సోమన్న మాట్లాడాలి.
కళా బృందం జవహర్ నగర్. పోయిన ప్రభుత్వం అందరూ మాట్లాడారు. పోయిన ప్రభుత్వం నిజంగానే రసమయి ప్రభుత్వం ఏదో 10,000 మంది ఇందాక వేనన్న మాట్లాడినట్టు 10,000 మందికి ఇస్తానని 550 మందికి ఇచ్చారు. అది కూడా ఉద్యమ కాలంలో పుట్టనోనికి కూడా ఉద్యోగం వచ్చింది.
ఇక్కడ ఉద్యమ కాలంలో ఉద్యమం చేయను కూడా ఉద్యోగం సంపాదించిన, అంటే వాడు రికమెండేషన్ మీద సంపాదించిన. అందుకే ఇలా త్యాగాల పాట, త్యాగాల పాట ఏమాయరా తారాజు పాట అయిపోయిందిరా, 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 అరే ఉద్యమ పాట ఏమాయరా ఉద్దర పాట అయిపోయిందిరా, ఉద్యమ పాట ఏమాయరా ఉద్దర పాట అయిపోయిందిరా, అరే లక్ష్యం పాట ఏమాయరా లక్షల కోసం తిరిగిందిరా, లక్ష్యం పాట ఏమాయరా లక్ష్యం కోసం తిరిగిందిరా, వెలకట్టలేని పాట ఏమాయరా వేలం పాట అయిపోయిందిరా. మరి తెలంగాణ ఉద్యమంలో ఎంతోమంది కళాకారులు గల్లీ నుంచి ఢిల్లీ దాకా పనిచేసిండ్రు. పనిచేసిన వాళ్ళను వదిలిపెట్టేసి ఉత్తుత్త కళాకారులకు, తుప్పిళ్ళు పడే కళాకారులకు ఉద్యోగాలు ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 సంవత్సరాలు దాటుతా ఉంది. ఇప్పటికీ ఉద్యోగాలు ఇస్తారా? ఉన్న ఉద్యోగంలో పనిచేసే వాళ్ళకే 3 నెలలకోసారి 4 నెలలకోసారి భద్రత లేనటువంటి ఉద్యోగాలు అవి. ఇప్పుడు వచ్చేటివి కూడా ఇస్తానన్న 1000 కూడా భద్రతతో కూడినటువంటి ఉద్యోగాలు ఇవ్వాలి, కళాకారులను ఆదుకోవాలి. ఎందుకంటే దీనికి అలవాటు పడిపోయినోడు వేరే పని చేయలేని పరిస్థితి. ఇంట్లో పెళ్లికి వచ్చిన పిల్లగాడు కూడా పాటలు పాడుతున్న మనకి పిల్లలు కూడా దొరక ఇయ్యలేని పరిస్థితి కనపడుతుంది తెలంగాణలో. కాబట్టి డప్పు కొట్టే కళాకారులు కాంచి, పాటలు పాడే కళాకారులు కాంచి, రాసే పాడే కళాకారుల కాంచి అందరికీ ఉద్యోగాలు కల్పించాలని క్రాంతి కళాబృందం తరపున నేను కోరుతా ఉన్నా. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఫేక్ కళాకారులు ఉన్నారు. సంస్కృత సారథిలో ఫేక్ కళాకారులు వందలాది మంది ఉన్నారు. యూట్యూబ్లు పెట్టుకొని పనిచేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళు బతుకుతెరువు చాలా ఉంది. వాళ్ళని తీసేసి కొంత ఖాళీ కల్పించి మిగతా కడుపు ఎండిన వాళ్ళకు పెట్టండి. కడుపు ఎండినోందే ఎండుతుంది, నిండినోందే నిండుతుంది, వర్ణీయోందే ఎండుతుంది, నిండినోందే, అరే వర్ణీ యవ్వ వర్ణీ ఎక్క ఇదేమి రాజ్యం రానే పాడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కడుపు కళాకారులు కడుపు కాలితే వాడుతూనే ఉంటారు. కాబట్టి అట్లా బదనాం పాలు కావద్దు కాంగ్రెస్ గవర్నమెంట్ అని మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఖచ్చితంగా ఇందిరా పార్క్లో 20 తారీఖు నాడు జరగబోయేటువంటి పోరు దీక్షకు నా వంతు సహకారంగా నా వంతు పాట కూడా పాడతానని మరొకసారి తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు ఈ కమిటీ వాళ్ళకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. Thank you very much.
Manifesto రాసుకున్నారు. ఆ మేనిఫెస్టోను ఇంప్లిమెంట్ చేయాలని ఈరోజు తెలంగాణ ఉద్యమ కళాకారులుగా ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నారు. వాస్తవానికి ఎందుకు డిమాండ్ చేయాల్సి వచ్చింది? ఈరోజు కనీసము ఉద్యోగం కావాలంటూ ఉన్నారు. మీరు చెప్పిన ప్రకారంగా మీ మేనిఫెస్టోలో చెప్పిన దాని ప్రకారంగానే ఇంటి జాగా ఇస్తామని చెప్పిండ్రు, పెన్షన్లు ఇస్తామని చెప్పిండ్రు. వీళ్ళకి మీరు చెప్పిన మేనిఫెస్టో ప్రకారంగా దీన్ని నెరవేర్చాలి. ఎందుకు నెరవేర్చాలంటున్నామంటే తెలంగాణ కోసమే కొట్లాడిన వాళ్ళము, తెలంగాణ కోసమే మాట్లాడిన వాళ్ళము, తెలంగాణ కోసమే డప్పు సంకనేసుకొని మారుమోగి డప్పులు కొట్టిన వాళ్ళము, కాలుకు గజ్జలు కట్టుకొని ఈ నేలంతా తిరిగిన వాళ్ళము. కానీ తెలంగాణ ఉద్యమకారులకు కళాకారులకు పక్కన పెట్టేసేసి ఈరోజు ఒక మాఫియాగా చెలరేగిపోతున్నటువంటి సినిమా రంగానికి ఈరోజు పెద్ద మొత్తంలో లక్షల లక్షల రూపాయల, కోట్ల రూపాయలలో ఈరోజు మీరు రాయితీలు ప్రకటిస్తూ ఉన్నారు. అనేక మందికి ఈరోజు మీరు పెద్ద పెద్ద పేరుగాంచినటువంటి హీరోలకు, హీరోయిన్లకు సినీ పరిశ్రమ లక్షల కోట్లలో మీరు మా యొక్క పెట్టుబడులు పెట్టేసేసి మీరు రాయితీలు ప్రకటిస్తూ ఉన్నారు. కానీ వాళ్ళు ఎవరు ఈరోజు తెలంగాణ కోసం కొట్లాడలే, వాళ్ళు ఎవరు తెలంగాణ కోసం కాళ్ళ గజ్జలు కట్టుకొని తెలంగాణ కావాలని చెప్పి మాట్లాడలే. ప్రత్యేక రాష్ట్రాన్ని కావాలని కొట్లాడిన వాళ్ళ మీద సమైక్యాంధ్ర పేరుతో వాళ్ళు దాడి చేసిన వాళ్ళు, సమైక్యాంధ్ర పేరుతోటి ఉద్యమానికి సపోర్ట్ చేసిన వాళ్ళు సినీ పరిశ్రమ. అట్లాంటి సినీ పరిశ్రమకి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కానీ ఈరోజు వాళ్ళకు అనేక రాయితీలు ప్రకటించేసి కోట్ల రూపాయలను ఈరోజు వాళ్ళకు ఇక వాళ్ళకు వాళ్ళ యొక్క కడుపులు నింపుతూ ఉన్నారు. ఒక సినిమా తీస్తే 100 రూపాయల టికెట్లు ఈరోజు 500, 2000 రూపాయలు వాళ్ళకు మీరు రాయితీలు ప్రకటిస్తూ ఉన్నారు. కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళతోటి ఈరోజు తెలంగాణ సిద్ధించింది. వాళ్ళ రక్తంతో, వాళ్ళ యొక్క గొంతులతోటి, వాళ్ళ యొక్క మాటలతోటి, వాళ్ళ యొక్క డప్పులతోటి, వాళ్ళ యొక్క ధరులతోటి ఒక మౌఖిక సాహిత్యాన్ని తీసుకొచ్చి ప్రపంచంలో ఒక ఎక్కడ రాని సాహిత్యాన్ని ఈరోజు తెలంగాణ ఉద్యమంలో ఒక విస్తృతమైనటువంటి మౌఖిక సాహిత్యాన్ని తీసుకొచ్చిండ్రు. అలాంటి సాహిత్యం మీద, అలాంటి జానపద రంగం మీద, అలాంటి జానపద కళారూపాల మీద ఏర్పడినటువంటి తెలంగాణ, ఈ యొక్క తెలంగాణ ఉద్యమ కళాకారులలో ఉన్నటువంటి కొంతమందే మాట్లాడుతూ ఉన్నారు. కానీ తెలంగాణలో మెజార్టీగా ఉన్నటువంటి సంచార జాతులు ఉన్నాయి. సంచార జాతుల వాళ్ళు ఈరోజు కనుమరుగైపోయినరు. వాళ్ళ యొక్క ప్రేరణతోటి, వాళ్ళ యొక్క అడుగులతోటి, వాళ్ళ యొక్క కష్టంతో, వాళ్ళ యొక్క కన్నీళ్ళతోటి, వాళ్ళ యొక్క జీవితంలో వచ్చినటువంటి సాహిత్యమే ఈరోజు జానపద కళా సాహిత్యం. అలాంటి జానపద రంగ కళా సాహిత్యానికి మూలాలుగా ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి సంచార జాతులను ఈరోజు వెలుగు తీయాల్సిన అవసరం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉన్నది. వాళ్ళని ఆదుకోవాలి, వాళ్ళ యొక్క విద్యను మీరు సపోర్ట్ చేయాలి, వాళ్ళ యొక్క విద్యా రంగాన్ని, వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని, వాళ్ళ యొక్క ఇండ్లు లేని వాళ్లకు ఇల్లు ఇవ్వాలి, పెన్షన్లు ఇవ్వాలి. ఈరోజు తెలంగాణ సాంస్కృతిక సారథిలో అనేక మంది ఈరోజు నిపుణులైనటువంటి నైపుణ్యంతో కూడినటువంటి కవులు, కళాకారులు, రచయితలు ఉన్నారు. వాళ్లకు ఉద్యోగాలు ఇవ్వాలి. ఉద్యోగం ఇవ్వడమే కాదు, అదొక అవుట్సోర్సింగ్ ఉద్యోగమే కాదు, మీరు చట్టబద్ధంగా శాసనబద్ధంగా వాళ్లకు గౌరవ వేతనాలు ప్రకటించేసి, వాళ్ళకు జీవో ఇచ్చేసి, వాళ్ళను కూడా తెలంగాణ ప్రభుత్వ రంగంలో, సాంస్కృతిక రంగంలో కళాకారులుగా, కళా సంస్కృతి కల్చరల్.
ఖచ్చితంగా మనందరం కూడా కంకణబద్ధమై మన హక్కులు, కళాకారులకు కావాల్సినటువంటి హక్కులు ఏవైతున్నాయో అవన్నీ ఖచ్చితంగా సాధించుకోవాలి. ప్రభుత్వం పైన ఒత్తిడి తెస్తామా, లేకపోతే మనందరం ఇంకా అనేక రకాల ఉద్యమాలు, పోరాటాలు చేస్తామా? ఖచ్చితంగా కళాకారులకు కావాల్సినటువంటి ఉపాధి అవకాశాలు, అట్లాగే సంక్షేమం కోసం కళాకారులకు ఏమేమైతే కావాలో అవన్నీ ఖచ్చితంగా సాధించుకోవడం కోసం చేసే ఈ మహాదీక్షకు ఖచ్చితంగా పెద్ద ఎత్తున మనందరం కలిసి పనిచేయాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
అన్న వెంకటేష్ అన్న మాట్లాడవచ్చు.
ఈ చలికాలమైన జయదిర్గుడి నుంచి ఆయన మన జానన్నకు వేనన్నకు ఇంత పెద్ద కళాకారుడు అయినా వచ్చి డప్పు కొట్టుకుంటే ఆయన ఒక్కడే పాట పాడుతున్నాడు. అంటే ఉంది కాబట్టి పాడిండు. కాబట్టి ఇంత మంచి సహకారం ఇచ్చినందుకు కెమెరా తీసి అన్న పేరు ఏం పేరు ఉండే ప్రవీణ్, డప్పు కొట్టంగా చూసిన ప్రవీణ్ గారికి కూడా అందరికీ ఈ కమిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు.
మా యొక్క సభ్యుల నుంచి కూడా మీకు అందరికీ మద్దతుకి రావడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే తెలంగాణ 10 సంవత్సరాలు పరిపాలించిన గవర్నమెంట్ ఎలాంటిది తెలంగాణ పోరాటం చేసిన వాళ్ళకి ఎలాంటివి చేయలేదు. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ రావడానికి 250 గజాలు పింఛను, 25,000 పింఛను, అన్ని సౌకర్యాలు చేస్తా అని చెప్పేసి ఇప్పటివరకు 2 సంవత్సరాలు అయిపోయింది. ఇప్పటివరకు ఇవ్వడం లేదు. కాబట్టి మేము కూడా తెలంగాణ ప్రాంతీయ ఉద్యమ సమితి నుంచి ఇంటి.
ప్రజలారా, ప్రజాస్వామిక వాదులారా, ఆనాటి నుంచి నేటి వరకు కూడా తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం సాధించుకోవడంలో కానీ, అంతకుముందు ఎట్టి చాకిరి ఇటువంటి తెలంగాణ సాయుధ పోరాట కాంచెలి ఆనాటి నుంచి ఈ నేటి వరకు కళాకారుల కవుల పాత్ర ఎంతో ఉందని గుర్తు చేస్తూ, అదేవిధంగా మీరంతా కూడా రేపు ఇందిరా పార్కులో జరగబోయే తెలంగాణ ఉద్యమ కళాకారుల పోరు దీక్షకు పెద్ద ఎత్తున మెజార్టీగా పెద్ద ఎత్తున కవులు కళాకారులు అందరూ రావాల్సిందిగా మనం చేస్తూ, అదేవిధంగా గత ప్రభుత్వం 10,000 మంది కళాకారులు, తెలంగాణలో 10,000 మంది కళాకారులు అయితే ఒక 500 మందికే అప్పుడు ఉద్యోగాలు ఇచ్చిళ్ళు. ఈరోజు కాంగ్రెస్ తెలంగాణ పార్టీ పోయి టీఆర్ఎస్ పోయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఈ రేవంత్ రెడ్డిని మన హక్కులు ఇండ్లు కానీ ఉద్యోగాలు కానీ కావాలని చెప్పేసి మనం ఒక ప్రధాన డిమాండ్తోనే ధర్నాలో పాల్గొనవలసిందిగా పెద్ద ఎత్తున రావాల్సిందని మనం చేస్తూ ముగించుకుంటాం.
కళాకారుల ఐక్యత, కళాకారుల ఐక్యత. ఇప్పుడు వెంకటాచారన్న మాట్లాడవచ్చు.
శ్రీ సమ్మక్క సారక్క జ్యోతిష్యాలయం. శ్రీ సమ్మక్క సారక్క దేవతల ఆరాధనతో మంత్రసిద్ధి వాక్సిద్ధి పొందిన కోయ గురువు పి లక్ష్మణ్ రాజ్ గురూజీ. ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్టశక్తి ఉన్నది అన్నది కూడా అంతే వాస్తవం. మనకు తెలియకుండానే మన చుట్టూ దుష్టశక్తులు తిరుగుతుంటాయి. మనమంటే గిట్టని వారు, మన ఎదుగుదల నచ్చని వారు మనపై ఎన్నో ప్రయోగాలు చేస్తుంటారు. ఈ ప్రయోగాల వల్ల మనశ్శాంతి కరువవుతుంది, లక్ష్మీ కటాక్షం దూరమవుతుంది, ఎదుగుదల ఆగిపోతుంది, ఆస్తులు చేజారుతుంటాయి, కుటుంబ కలహాలు చోటు చేసుకుంటాయి, రోడ్డు ప్రమాదాలు జరుగుతుంటాయి, ఆరోగ్య సమస్యలు రావడం, పెళ్లి సంబంధాలు కుదరకపోవడం, వివాహ బంధంలో బీటలు బారడం వంటి అనేక ఇబ్బందులకు గురవుతుంటారు. దుష్టశక్తుల ప్రభావం నుండి బయటపడడానికి, ఉద్యోగాన్ని పొందడానికి, ఉద్యోగ ఉన్నతికి, వ్యాపార అభివృద్ధికి, కోర్టు సమస్యల పరిష్కారానికి, రాజకీయ ఎదుగుదలకు, వ్యవసాయంలో మేటి దిగుబడి కోసం, పిల్లల భవిష్యత్తు ఉజ్వలంగా ఉండేందుకు ఒక్కసారి మీరు శ్రీ సమ్మక్క సారక్క జ్యోతిష్య ఆలయాన్ని సందర్శించండి. లక్ష్మణ్ రాజు గురూజీని కలవండి. మీ జీవితంలో ఉన్న సమస్త సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. నరఘోష, నాగదోషం, బాలగ్రహ దోషాలు, లక్ష్మీ కటాక్షం కోసం, ఆర్థిక అభివృద్ధి కోసం, కనుదిష్టి ప్రభావం, చెడు ప్రయోగాల నివారణ కోసం శక్తి పూజలు చేసి శాశ్వత పరిష్కారం చూపుతూ యంత్రాలు ఇవ్వబడును. అంతేకాక సంతాన ప్రాప్తి కొరకు, సర్వరోగ నివారణ కొరకు వన మూలికలతో మూలికా వైద్యం చేయబడును. సమస్య ఏదైనా పరిష్కారం మా వద్ద లభించును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ శ్రీ సమ్మక్క సారక్క జ్యోతిష్యాలయం, కొంపల్లి కమాన్ వద్ద, కొంపల్లి, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లా. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 6369684174.